బాగా వచ్చిందండి.
మ్యాట్రిక్స్ సీడ్ బూస్ట్
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది.
చాలా తక్కువ ఖర్చు, నాణ్యత
బాగా తట్టుకునింది.
ఎక్కువ దిగుబడి.
ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు మనం వచ్చేసి నాగిళ్ళ గ్రామము, మాడుగుల మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు భాస్కర్ గారు ఉన్నారు. ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి తోట వచ్చేసి 110 ఎకరాలు ఉన్నటువంటి బత్తాయి తోట, మొక్కజొన్న, మిరప అనేక రకాల పంటలు పండిస్తున్నటువంటి 110 ఎకరాల తోటలో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే Annapurna Agro Industry తరపునకి వెళ్ళి ఇక్కడ ఉన్నది కదా భూమి మోడల్ ఉన్నటువంటి Tractor Mounted Sprayer కొనుగోలు చేశారు. ఇక్కడ ఈ 110 ఎకరాలను నిర్వహిస్తున్నటువంటి రైతు భాస్కర్ గారు మనతో పాటు ఉన్నారు. అసలు ఈ పంపు వల్ల ఎలాంటి రకాల ఉపయోగాలు ఉన్నాయి, రకరకాల మోడల్ ట్రాక్టర్ స్ప్రే పంప్స్ అనేవి అందుబాటులో ఉంటాయి కదా, అందులో బూమ్ మోడల్ ఈ స్ప్రే పంప్ అనేది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఎంత ధరకి కొనుగోలు చేయడం జరిగింది, ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని రోజులకి వెళ్ళి ఈ పంపు వాడడం జరుగుతుంది, దీని మన్నిక ఏ విధంగా ఉంది, దీనివల్ల కొత్త రైతులకు ఏదైనా ఉపయోగాలు ఉంటాయో రైతు మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే భాస్కర్ గారు, చెప్పండి, ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నారు?
నమస్తే. మేము 15 సంవత్సరాలు అవుతుందన్న.
15 సంవత్సరాలకి వెళ్ళి.
15 సంవత్సరాలకి వెళ్ళి
ఓకే, ఇప్పుడు ఇక్కడ 110 ఎకరాలు ఉంది కదా, ఎట్లా మీరు ఇక్కడ చూసుకుంటారా? 110 ఎకరాలు
మా ఇంట్లో మేము మొత్తం చూసుకుంటాం.
మీరు చూసుకుంటున్నట్టు ఏమేమి పంటలు పండిస్తారు 110 ఎకరాలు?
ఇంట్లో ఇట్లా పల్లి, మిరప, మక్కలు, ఇవి ఇప్పుడు ఈ బత్తాయి చెట్లు, సపోటా చెట్లు అవన్నీ ఇంట్లోనే పండించుకొని ఇంట్లోనే ఉంటాం.
ఇలానే పండించుకుంటా చూసుకుంటారేమో. ఓకే, ఇప్పుడు ఇది ఏంటంటే మీ దగ్గరకు రావడానికి రీజన్ ఏంటంటే ఈ పంపు గురించి తెలుసుకుందామని. ఇది ఏం పంపు, దీని స్పెషాలిటీ ఏంది, ఎట్లా పనిచేస్తుంది అని తెలుసుకుందామని మీ దగ్గరకు వచ్చినాం.
అవును.
ఎట్లా దీని గురించి ఎట్లా తెలుసుకుని పంపు గురించి?
ఈ పంపు గురించి ఇట్లా యూట్యూబ్లో అట్లా చూసి ఇట్లా మాకు చిలక ఎక్కువ ఉంది, ఇన్ని ఎకరాలు ఉంది కదా, మాకు అవసరం వస్తుంది అని చూసి మేము తెచ్చుకున్నాం.
ఓకే.
తెచ్చుకొని ఇట్లా లేబర్ పెట్టి ఇట్లా ఎక్కువ అవుతుంది, ఇట్లా ఈ పంపుతోటి కొడితే తక్కువ అవుతుంది అన్నట్టు దాంతో యూట్యూబ్లో చూసి తెచ్చుకున్నాం.
ఇంకా యూట్యూబ్లో చూసి ధ్యాస వచ్చి తెచ్చుకురు అన్నాడు. ఎవరి దగ్గర తెచ్చుకురు పంపు?
ఇక కల్వకుర్తిలో
కల్వకుర్తి. ఎవరి దగ్గర తెచ్చారు?
అన్నపూర్ణ అగ్రో షాపు తెచ్చుకున్నాం.
అగ్రో షాప్లో తెచ్చుకురేమో. ఎన్ని రోజులు అయింది పంపు కొనుగోలు చేసి మీరు?
ఇప్పుడు ఈ పంపు తెచ్చి ఒక సంవత్సరం అవుతుంది, సంవత్సరం దాకా అవుతుంది.
సంవత్సరం దాకా అవుతుంది. ఓకే, ఏ దాంట్లో వాడుకుర్రు ఇప్పుడు ఇది సంవత్సరంకి వెళ్ళి?
దీనికి పల్లికి వాడినాం, మిరపకు వాడినాం, మళ్ళీ ఇది మక్క తోటలకు వాడినాం, ఇప్పుడు ఈ బత్తాయి చెట్లకు కొట్టినాం,
అన్ని దాంట్లోకి వాడారు అన్నట్టు.
అన్ని దాంట్లోకి వాడినాం, అన్ని పంటలకు వాడినాం.
సంవత్సరంకి వెళ్ళి ఇక అన్ని పంటలకు వాడుతారు. ఓకే, ఇదేంది, ఇది మోడల్ ఏంది, ఎట్లా పనిచేస్తుంది, ఇది ఏం మోడల్ ఇది పంపులా?
ఎట్లా పనిచేస్తుంది అంటే ఇట్లా ఇప్పుడు 3 రకాలు కొట్టుకోవచ్చు కదా, 3 రకాలు కొట్టుకోవచ్చు.
మూడు రకాలుగా కొట్టుకోవచ్చు. ఎట్లా మూడు రకాలంటే ఏంది ఇది?
3 రకాలు అంటే ఇప్పుడు ఇక్కడ వైపర్ ఉంటుంది, వైపర్ ఇట్లా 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 తిప్పేది ఆ వైపర్ ఉంటుంది.
వైపరు ఇట్లా ఇట్లా కూడా ఆడిస్తుంది, అది వస్తుంది.
ఇప్పుడు రెండోటి ఈ పైపు తోటి ఈ పైపు తోటి ఇట్లా పట్టుకుంటా ఆడికెళ్ళి ఇట్లా పోవచ్చు.
ఇది ఎన్ని మీటర్లు ఉంటుంది పైపు?
300 ఉంటుంది, 300 మీటర్ల పైపు ఇట్లా పట్టుకుంటా పోయి మా కొనపోయి మళ్ళీ ఇట్లా రిటర్న్ వస్తాం.
300 మీటర్ల పైపు. ఏడన్నా తోట మొత్తం కొట్టుకోవచ్చు దీంతో ఏడన్నా.
తోట ఒక బండి ఒక చోట్ల పెట్టుకొని ఎంత దూరం అయినా కొట్టుకుంటూ పోవచ్చు.
అట్లా ఇది 300 మీటర్ల పైపు, ఇది ఒక రకం.
అదొక రకం.
ఇంకోటి
ఆ వైపరు అదొక రకం, ఇది ఒక రకం.
ఇదేంది భూమా? ఇది బూమ్ మోడల్.
ఇది ఇట్లా ఇడిస్తే కిందకెళ్ళి కొడుతుంది.
ఇది బూమ్. ఎన్ని వరుసలు కొడుతుంది ఒకటేసారి ఇది?
ఇప్పుడు ఇట్లా సార్లు 7 7 8 సార్లు వస్తుంది.
ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఎన్నిసార్లు?
ఇక్కడ 3, ఇక్కడ 3, మధ్యాహ్నం 2, 8 సార్లు వస్తుంది.
మొత్తం ఎన్ని? 8 సార్లు.
8 సార్లు వస్తుంది.
ఇది ఏ పంటలకు పనిచేస్తుంది బూమ్ మోడల్ నీకు?
ఇప్పుడు దీనికి పత్తి కొట్టుకోవచ్చు, మిరపకు, ఇవి మక్క చేనుకు, ఇంట్లోకి అన్నిటికీ కొట్టుకోవచ్చు.
పంట చిన్న ఉన్నప్పుడు
చిన్నగా ఉన్న ఇప్పుడు ఇంత లోతు అయిన దాకా కొట్టుకోవచ్చు.
లేపుకోవచ్చా దీని పైకి?
ఇంత లోతు లేస్తుంది, ఇంత లోతు లేస్తుంది.
హైటు ఎన్ని ఫీట్లు వేస్తుంది హైట్ మనకి? దాదాపు
మామూలుగా 4 ఫీట్ల దాకా లేస్తుంది.
4 ఫీట్ల దాకా పైకి లేస్తుంది
లేస్తుంది. ఆ 4 ఫీట్ల లేసినంత వరకు చేను అంత హైట్కి వెళ్ళి కొట్టుకోవచ్చు.
ఒకటేసారి. నువ్వు దాని అన్నట్టు 8 లైన్లకు వస్తుంది ఇది.
వస్తుంది.
వైపర్ సిస్టమ్ కూడా
వైపర్ కూడా దాని పత్తి చేనుకు దానికి కూడా కొట్టుకోవచ్చు. కానీ అంటే ఇప్పుడు దాంతో మాకు ఎప్పుడో ఒకసారి అవసరం ఉంటుంది, తీసి సైడ్కి పెడతాం, మళ్ళీ అవసరమైనప్పుడు తలిగించుకుంటాం.
అవసరం వస్తుంది కాబట్టి మొత్తానికి 3 in 1 model అన్నట్టు. 3 in 1 model 3 సార్లు 3 పనులకు వాడుకో.
3 3 3 పనులకు వాడుకోవచ్చు.
ఓకే, ఇది కొన్నప్పుడు ఎంత ధర పెట్టి కొన్నారు ఇది మీరు?
1,22,000.
1,22,000 పెట్టి కొన్నారు అన్నట్టు.
1,22,000 సంవత్సరంకి వెళ్ళి నడిపిస్తుంది.
సంవత్సరంకి వెళ్ళి నడిపిస్తున్నావు. ఎట్లా ఏమన్నా మధ్యలో ఏమన్నా ఖరాబ్ అయిందా ఇప్పుడు పంపు ఎప్పుడన్నా?
ఇప్పటి వరకు దానికి ఏది ఇట్లా ఒక పాన పెట్టి కూడా మేము ఇప్పలేదు, ఏం చేయలేదండి.
ఒక్కసారి ఎట్లా ఉందో అట్లనే ఉంది.
మేము ఎట్లా ఆడికెళ్ళి ఎట్లా తెచ్చినాం అట్లనే ఉంది, తెచ్చినాం ఇక్కడ కథ మేము పని చేసుకుంటున్నాం.
ఐరన్ క్వాలిటీ విషయంలో ఎట్లా ఉంది? మధ్యలో ఏమైనా ఇరిగిపోవడము, బెండ్ అవ్వడం,
ఏమి ఇరిగిపోలే. కాకపోతే ఇప్పుడు ఏది తిరగలే, అసలు ఏది ఉండదు. మనం మెయింటెనెన్స్ మంచిగా చేసుకోవాలి, మెయింటెనెన్స్ బట్టి వాడుకోవాలి.
మెయింటెనెన్స్ మంచిగా చేసుకోవాలంట.
అది నువ్వు అడగోలుగా ఎట్లా అట్లా వాడుకుంటే ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు నువ్వు ఇబ్బంది అనిపిస్తుంది. ఓకే, ఇప్పుడు 110 ఎకరాలకి అనేక రకాల పంటలకి 3 in 1 model వాడుతున్నావు కదా, ఈ పంపు లేనప్పుడు నీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటుండే, ఏం సమస్యలు ఉంటుండే?
ఈ పంపు లేనప్పుడు నాకు ఇప్పుడు మాకు లేబర్ పెట్టి కొట్టిస్తే లేబర్కు ఇప్పుడు మనిషికి 1000 రూపాయలు, ఒక్క మనిషికి 1000 రూపాయలు, నలుగురు మనుషులు నీళ్ళు మోయనీక, నలుగురు మనుషులు కొట్టనీక,
అవును, ఎవరు? అవును, 8 మంది కావాలి.
8 మంది కావాలి. 8 మందికి 4 రోజులు పట్టేది.
ఏది 110 ఎకరాలకి
ఇలా ఇప్పుడు ఈ మా చేను ఎంతవరకు ఉంది అంతవరకు
కొట్టాలంటే 5 రోజులు పట్టేది.
4 రోజులు 5 రోజులు పట్టేది. ఇప్పుడు ఏమవుతుంది, నాకు మొత్తం కలిసి ఒక 4 గంటలల్లో మొత్తం కంప్లీట్గా కొట్టేస్తున్నా.
ఫినిష్ అయిపోతుంది. మనుషులు కూడా పట్టరు నీకు.
మనుషులు కూడా అవసరం, ఒక్క మనిషి ఉంటే చాలు నాకు, చేతి కింద ఉంటే ఒక్క మనిషి ఉంటే సరిపోతుంది అంతే.
ఒక మనిషి చేతి కింద ఉంటే నీకు ఫ్రీ అయిపోతుంది అన్నట్టు పని. లేబర్ ఖర్చులు తగ్గుతున్నాయి నీకు, కూలీల
పని తొందరగా అవుతుంది, అన్నిటికీ సేఫ్ ఉంది.
సేఫ్ ఉంది అన్నట్టు. ఓకే, ఈ ట్యాంకు కెపాసిటీ ఎంత ఉంటుంది ఇప్పుడు ఇచ్చినది? క్యాంప్ కెపాసిటీ 500 లీటర్లు నింపుకొని కొట్టుకోవచ్చు.
ఇప్పుడు 500 లీటర్లు ఉంటుంది. 500 లీటర్లు ఉంటుంది. 3 ఎకరాలకు వస్తుంది.
ఒక ట్యాంక్ ఒకసారి 500 లీటర్లు నింపుకుంటే 3 ఎకరాలు కొట్టుకోవచ్చు అన్నట్టు.
3 ఎకరాలకు వస్తుంది. 3 ఎకరాలకు కొట్టుకోవచ్చు.
మళ్ళీ అయిపోయాక మళ్ళీ ఫిల్ చేసుకో.
మళ్ళీ నింపుకోవాలి.
మందు కూడా ఇలా కలిపేస్తారా?
మా అంతా అందులోనే కలిపేస్తాం, అందులోనే కలిపి కొట్టేస్తాం.
అందులో కలిపి కొడతారు. ఇప్పుడు 8-9 నెలలకి వాడినామని చెప్పినాం. ఇట్లా ట్యాంక్ ఎప్పుడైనా పర్రలు వచ్చి ఇరిగిపోవడం?
ఏది రాలే ట్యాంక్ అసలు, దీన్ని ఇంతవరకు రిపేరే లేదు.
ట్యాంక్ కూడా మంచిగా ఇచ్చినట్టు,
ట్యాంక్ లేదు, ఇది కానీ ఏది కానీ ఇంత రిపేర్ లేదు, ఏం లేదు, అంత మంచిగా ఉంది.
మంచిగా ఉందన్నట్టు.
మాకు మంచిగా అనిపించింది అది.
ఓకే, ఇప్పుడు ఇది వాడుతున్నావు, వైపర్ సిస్టమ్ వాడుతున్నప్పుడు అక్కడిక్కడ షేక్ అవ్వడం అలాంటిది ఏమైనా అవుతుందా? ఒక సాలు పోవడము, చెట్టు మీద పడకపోవడం అలాంటిది ఏమైనా గమనించేదా?
మనం చెట్టు మీద పడకుంటే మనం సెట్ చేసుకోవాలి, సెట్ చేసుకోవాలి.
సెట్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇట్లా ఇట్లా పెట్టినామంటే అక్కడ చెట్టు మీద పడకుంటే ఇట్లా సెట్ చేసి అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవచ్చా వైపర్లో? ఎక్కడంటే అక్కడ మార్చుకోవచ్చు అన్నట్టు.
ఎక్కడ అంటే అక్కడ చేసుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకొని కొట్టుకోవాలి.
ఒకవేళ మీరు పత్తి
ఇంకా అది మనం ఇట్లనే పోతుంది అనుకుంటే ఇంకా అట్లనే పోతుంది. ఎట్లా ఉంటుంది, కింద వాడనాలు ఉంటాయి, బంద్ చేసుకోవచ్చు.
బంద్ చేసుకోవచ్చా? సో మనకి కింద వాళ్ళు బంజాలు కూడా ఒకవేళ వద్దనుకుంటే ఆ సాల్ కాడ ఏం లేదనుకుంటే
బంద్ ఆ సాల్ కాడ వద్దనుకుంటే ఆడ బంద్ చేసుకోవచ్చు.
అట్లాంటి ఆప్షన్ కూడా ఉందన్నట్టు.
ఉంది.
ఓకే, ఇప్పుడు పైప్ ఇస్తారు వీళ్ళు, పైప్ క్వాలిటీ ఎట్లా ఉంది వీళ్ళ పైప్? ఎప్పుడన్నా నీకు పగిలిపోవడం, ప్రెజర్ ఎక్కువ వచ్చినప్పుడు బొక్కలు పడడం అలాంటివి గమనించారా ఈ పైపులా?
ప్రెషర్ ఎక్కువ వచ్చినప్పుడు కూడా ఇప్పటికైతే మలగలే పైపులు, ఇంతవరకు ఆ పైపు కూడా ఇట్లా బొక్క అయిన కూడా వల్లే.
పైపు కూడా మంచిగా ఇచ్చింది అన్నట్టు.
పైపు ఎంత క్వాలిటీ మంచిగా ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు ఈ 3in1 model ఈ Tractor పంపు వాడుతున్నావు, ఎంత మన Tractor HP ఎంత ఇది?
Tractor HP 45
45 HP set అయిందా? 45 HPకి మంచి పని.
మంచిగా సెట్ అయింది.
ఇప్పుడు ఎట్లా ఇది Tractor పీటీఓ షాఫ్ట్కి కనెక్ట్ చేసుకుంటున్నాం? పీటీఓ కనెక్ట్ చేసి నడిపి
పీటీఓ కనెక్ట్ చేసి నడిపిస్తాం.
ఇప్పుడు పీటీఓ కనెక్ట్ చేస్తున్నాం అనుకుంటున్నాం. ఇలా మూడు ఉన్నాయి వెనకాల, ఈ బూమ్ మోడల్ ఉంది, ఈ పైపు సిస్టమ్ ఉంది, పంప్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. బరువు ఎక్కువ ఏమన్నా ట్రాక్టర్కి ఇబ్బంది అవుతుందా ఇంత బరువు?
ఇబ్బంది అంటే ఇప్పుడు ఇది భూమి మోడల్ ఉన్నప్పుడు దీనికి ఉన్నప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. ఈ పైపు వల్ల కానీ ఇప్పుడు ఆ వైబర్ల వల్ల కానీ ఏం ఇబ్బంది ఏం కాదు.
ఎట్లా మళ్ళీ ఈ ఇబ్బంది అన్నప్పుడు మరి ఎట్లా
ఇప్పుడు నేను ఇబ్బంది అన్నప్పుడు ముంగల పెట్టేసుకుంటా, ముంగల పెట్టు ఏదన్నా ముంగల పెట్టుకుంటా, కరెక్ట్ సెట్ అవుతుంది.
కొంచెం ముంగల వెయిట్ వేసుకుంటే కరెక్ట్ సెట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇది నడిపిస్తున్నప్పుడు కూడా డీజిల్ ఎట్లా కాలుతుంది మనకి?
అట్లా
ఇది
డీజిల్ నేను ఇప్పుడు ఇంత చిలక ఒక 10 లీటర్లు పోసుకుంటే మొత్తం
ఈ 100 ఎకరాలు 10 లీటర్ల డీజిల్ ఒకసారి కొట్టేసి
వస్తుంది. 10 లీటర్ల డీజిల్ తోటి నా పని మొత్తం అయిపోతుంది.
మొత్తం ఇది మొత్తం కొట్టేసుకున్నాడు. ఓకే, మరి ఇంత క్లియర్గా నువ్వు వాడినావు, మంచిగా ఉందని చెప్తున్నావు. ఎవరైనా సరే రెండు తెలుగు రాష్ట్రాల్లో కొత్త రైతులు ఎవరైనా సరే ఈ మోడల్ 3in1 model boom వచ్చి, ఈ వైపర్ సిస్టమ్ వచ్చి, ప్లస్ ఈ పైప్ మోడల్ వచ్చి కొనుక్కోవాలనుకున్న రైతులకి ఏమని చెప్తావు? నువ్వు వాడిన ఈ సంవత్సరం అనుభవంలో ఏమని చెప్తావు కొత్త రైతులకు వాడుకుంటే?
ఏం మనకు మంచిగా ఉంది, ఇంక ఏం లేదు, పర్వాలేదు, మంచిగా ఉంది, తెచ్చుకో అని చెప్తాం మనం. అట్లా ఇబ్బంది లేదు,
ఇబ్బంది అయితే ఏం లేదు అన్నట్టు. కొత్త రైతులు కూడా కొనుక్కుంటే మంచిగా ఉంటుంది వాళ్ళకి.
మంచిగా ఉంటుంది, ఏం కాదు. మంచిగా మనం మంచిగా తెచ్చుకొని కొంచెం దాన్ని వాటిని బట్టి ఉంటుంది. అడవులు వాడితే అడవులు ఖరాబ్ అవుతుంది. మనం మంచిగా వాడుకొని మంచిగా తన పెట్టుకొని మంచిగా చేసుకుంటే మంచిగా మనకు మంచిగా సౌకర్యిస్తుంది, మంచిగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు ఇంకొకటి, నువ్వు ఈ ట్రాక్టర్కి స్లిమ్ టైర్లు, నువ్వు టైర్కి వచ్చి ట్రాక్టర్కి వచ్చిన టైర్లు తీసేసి స్లిమ్ టైర్లు పెట్టి నడిపిస్తున్నావు కదా, ఎట్లా స్లిమ్ టైర్లు ఎట్లా పనిచేస్తున్నాయి, దీనికి దేనికి యూజ్ అవుతున్నాయి?
అవును, అవి చేనుకు ఇప్పుడు చేను ఇప్పుడు ఇంత హైట్ అయింది అనుకో, ఇంత హైట్ అయితే ఇప్పుడు పెద్ద ఆ టైర్లు ఉంటే చెట్లు మొత్తం ఇరిగిపోతాయి.
చైన్ హైట్ సెట్గా. అవును,
ఈ టైర్లు వేసుకుంటే మనకు చెట్టు ఇరగదు, చెట్టు మీదంగా పోతుంది కాబట్టి ఎట్లా ఏ సలలంగా పోవచ్చు.
చెట్టు ఇరుగా ఇలాంటి సార్లైనా పోవచ్చు. ఓకే.
ఈ చెట్టు ఇంత లోతు అయినప్పుడు దాకా కొట్టుకోవచ్చు దీంతో.
స్లిమ్ టైర్లు ఎక్కడ కొన్నారు? వీళ్ళతోనే కొన్నావా?
వీళ్ళతోనే కొన్నాం, వాళ్ళతోనే కొన్నాం.
వీళ్ళతోనే కొన్నారు. స్లిమ్ టైర్ కూడా ఇప్పుడు Tractor పంపు పెట్టి స్లిమ్ టైర్లు పెట్టి కూడా నడిపిస్తున్నావా?
అవి రెండు ఇవి వేస్తా ఎప్పుడు. ఆ టైర్లు, ఈ పంపు. ఇప్పుడు ఈ పంపు వేసుకున్నప్పుడు ఆ పెద్ద టైర్లు ఎప్పుడు ఉంచాను, ఎప్పుడు దీంతో వాడుకుంటా.
ఈ రెండు స్లిమ్ టైర్లే పెడుతూ ఈ బరుగు ఆపుతుందా, మంచిగా పోతుందా బండి ముంగలికి?
అవే టైర్లు పెడతా.
స్లిమ్ టైర్లు పెట్టి పంపు పెట్టి నడిపిస్తా
మంచిగా మంచిగా పోతుంది. నువ్వు మామూలుగా ఒక ఏమన్నా బురద ఉండి ఇట్లా దిగబడ్డా కానీ సాపుకి వెళ్ళిపోతుంది, ఏం ఇబ్బంది ఏముండదు.
ఇబ్బంది లేదన్నట్టు. అట్లా స్లిమ్ టైర్లు కూడా నీకు ఉపయోగపడుతున్నాయి అన్నట్టు.
మంచిగా ఉపయోగం ఉంటాయి, మంచిగానే ఉన్నాయి.
పంపు ఉన్నావు 9 నెలలకి నడిపిస్తున్నావు కదా, ఎప్పుడైనా నీకు ఏదైనా చిన్న చిన్న విషయాలు తెలియకపోతే ఏదైనా ఇబ్బంది అయింది అనుకో పంపులా, నీవు కొన్న వాళ్ళు ఇప్పుడు అన్నపూర్ణ వాళ్ళ దగ్గర వాళ్ళు ఫోన్లు ఎత్తి నీకు ఏమైనా సూచనలు ఇస్తారా?
అవును అవును.
ఏమన్నా
చెప్తారు. మనకు తెలిసింది మనం చేసుకుంటాం, మనకు తెలియంది అన్నకి ఇట్లా అయింది ఇట్లా సంగతి అంటే ఈడ అయ్యేది ఉంటే సరే చేస్తామంటారు, ఆడ కాదంటే ఆడికి తీసుకురమ్మంటారు, కళ్ళకుర్తికి తీసుకురమ్మంటారు.
కలకుర్తి తీసుకురామంటారు. రిపేర్లు వాళ్ళు సర్వీస్ ఇస్తారా మళ్ళీ నీకు?
మంచిగా చేస్తారు.
ఏమైనా ఖరాబ్ అయినా కానీ
ఏమైనా ఖరాబ్ అయినా ఇట్లా ఫోన్ చేస్తే ఇస్తారు.
సర్వీస్ ఇస్తారు అన్నట్టు. ఏదైనా చిన్న చిన్న స్క్రూలో ఏదైనా తెలియకుండా ఏదైనా ఇరిగిపోయినా అనుకో వాళ్ళ దగ్గర దొరుకుతున్నాయి సామాను.
దొరుకుతాయి, వాళ్ళ దగ్గర అన్నీ దొరుకుతాయి, ప్రతి సామాన్ దొరుకుతుంది, సామాన్ దొరకదు అనేది ఏమి ఉండదు.
పంపు కొన్నామంటే పంపుకు ఏదైనా చిన్న చిన్న పోయినా కానీ సామాన్ దొరుకుతాయి, ఏమైనా ఖరాబ్ అయి తెలియకపోతే కూడా సర్వీస్ ఇస్తారు అన్నట్టు.
పంపు అన్నీ ఉంటాయి, ఇస్తారు, ఏం కాదు.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రైతు భాస్కర్ గారు వాడుతున్నటువంటి Annapurna Agro Industry వారి 3-in-1 model సంబంధించినటువంటి ఈ పంపు కొనుగోలు చేసిన తర్వాత 8 నుంచి 9 నెలల సమయంలో దీన్ని వాడినప్పటికీ చాలా మంచి అనుభవాలు తెలియజేశారు. ఎవరైనా సరే పంపు కొనుక్కోవాలనుకుంటే కూడా చక్కటి సూచన అందజేశారు. అదేవిధంగా స్లిమ్ టైర్లు కూడా వాడి ఈ యొక్క Tractor మోటార్ స్ప్రేని వాడుతున్నారని చెప్తున్నారు. ఇందులో 3 మోడల్స్ ఉన్నాయి. ఒకటేసారి దాదాపు 8 సార్ల వరకు నడిపించుకునే విధంగా ఇక్కడ మనకి బూమ్ మోడల్ సిస్టమ్ ఇచ్చారు. అదేవిధంగా పత్తి తోటలకి, మక్క తోటలకి వైపర్ సిస్టమ్ మోడల్లో కూడా దీన్ని నడిపించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా 300 మీటర్ల పైప్ తోటి కూడా ఇక్కడ పైప్ ద్వారా కూడా మనకి వరి చేనుల పైన కూడా వాడుకునేటువంటి సదుపాయం ఉంది. ఎవరికైనా సరే ఇప్పుడు రాబోతున్న సీజన్లో Tractor pump 3-in-1 model రూపంలో కొనుగోలు చేయాలనుకుంటే ఈ యొక్క అన్నపూర్ణ వాళ్ళకి కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉంది. అదేవిధంగా ఇందులో ఇంకా Tractor పంపులో ఎలాంటి రకాల మోడల్స్ ఉన్నాయి, వాటి యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో నవీన్ గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే నవీన్ గారు, మీ దగ్గర కొన్న ఈ 3-in-1 model ఉన్న రైతు భాస్కర్ గారు స్పందన తెలియజేశారు.
నమస్కారం శివ. అవును
దాదాపు మంచి 8-9 నెలల సంవత్సరం వరకు వాడాము, మంచిగా ఉందని చెప్తున్నారు.
అవును.
ఎట్లా ఇలాంటి రైతులకి ఎంతమంది రైతులకి ఇచ్చారు ఈ మోడల్స్లో మీరు?
ఇది వచ్చేసి 3 in 1 model. 3 in 1 model వచ్చేసి ఒక 150 నుండి 160 మంది కస్టమర్లకి అయితే ఇచ్చాము మన రెండు తెలుగు రాష్ట్రాల్లో.
ఎట్లా రైతుల
3 in 1 model మనం తప్ప ఇంక చాలా నిన్న మొన్న స్టార్ట్ చేశారు వేరే వాళ్ళు తయారు చేయడం కూడా. కాకపోతే ఇది మనం చాలా చాలా రోజులకెళ్ళి ఇస్తున్నాము.
చాలా సంవత్సరాలకి వెళ్ళి ఇస్తున్నాడు.
అవునండి.
ఎట్లా తీసుకున్న రైతులందరూ స్పందన ఏ విధంగా ఉంది వాళ్ళది?
మేము యాక్చువల్గా ఏమైనా కంప్లైంట్ వస్తుందని వెయిటింగ్ కస్టమర్స్ నుండి, ఏమన్నా మళ్ళీ మనం ఏమన్నా అప్డేట్ చేయాలా ఇంకేమన్నా చేయాలా.
అదే అదే.
కాకపోతే ఇప్పటివరకు అయితే అందరూ హ్యాపీ, ఎవరి నుండి అయితే ప్రాబ్లం లేదు.
ఓకే, అచ్చా, అంత మంచిగా ఉంది అన్నట్టు.
ఫోన్లు కూడా రావట్లేదు అసలు. అవును
ఓకే, ఇప్పుడు ఈ రైతుకేమో ఇది 45 HP గల ట్రాక్టర్కి వాడుతున్నాని చెప్తున్నారు.
అవునండి.
చాలామంది రైతులకు కూడా తెలియదు ఈ 3 in 1 model ఎంత హెచ్పికి వాడాలి, ఎంత హెచ్పి నుంచి ఎంత హెచ్పికి వాడుకోవచ్చు.
3 in 1 model వచ్చేసి ఆర్చర్ Tractor, మినీ Tractor ఎన్ని దానికైనా వాడుకోవచ్చు. ఆర్చర్డ్ అయితే ఆర్చర్డ్ మోడల్, మినీ అయితే మినీ మోడల్ ఉంటుంది.
మినీ ట్రాక్టర్స్ కూడా ఉందా మీ దగ్గర?
మినీ Tractor కూడా 3 in 1 ఉంది, 2 in 1 ఉంది, రెగ్యులర్ మోడల్ ఉంది. ఇది వచ్చేసి 39 HP నుండి ఏ Tractor అయినా సరిపోద్ది, ఏ సరిపోతుంది, ఏదైనా సరిపోతుందండి.
39 HP పైన ఉన్న ఏ ట్రాక్టర్కి, ఏ కంపెనీ ఏ ట్రాక్టర్కైనా వాడుకోవచ్చు అన్నట్టు.
ఇన్ కేస్ ఏమైనా కాలేదనుకున్నా కానీ మనకు తెలిసిన పనే కదా ఇది, మనం అన్ని రకాలుగా అడ్జస్ట్ చేసి ఇచ్చేస్తాం.
అవునవును, ఇచ్చేస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు రైతులు కొనుక్కున్న తర్వాత చాలామందికి వ్యారంటీ ఏమైనా ఇస్తారా? అట్లాంటిది అపోహలు ఉంటాయి కదా, ఏంది పంపు కొన్న వాళ్ళకి ఏ విషయంలో ఎంత వ్యారంటీ ఇస్తుంటారు మీరు?
యాక్చువల్గా వారంటీ విషయానికి వస్తే వారంటీ ఇన్ని సంవత్సరాలు వస్తుందని చెప్పడానికి అవసరం లేదు. ఇప్పుడు ఇది వచ్చేసి మీరే చూశారు కదా, ఇది తీసుకుని ఆల్మోస్ట్ 1 year అవుతుంది. ఒక్కదాన ఒక వెల్డింగ్ లేదు, ఒక పట్టి లేదు, ఏం లేదు. మంచిగా నడుపుకుంటే ఏ ప్రాబ్లం లేదండి. బట్ మా కంపెనీ తరపుకెళ్ళి, Annapurna Agro Industry తరపుకెళ్ళి అయితే ఫ్రేమ్కి వచ్చేసి 1 year warranty, tank వచ్చేసి 1 year warranty వచ్చి, అండ్ హెచ్డిపి పంప్కి వచ్చి వారంటీ వచ్చేసి.
హెచ్డి పంప్.
కాకపోతే ఇది వారంటీ తీసుకునేటప్పుడే మనం జాగ్రత్తలు చెప్తాము, మెయింటెనెన్స్ చెప్తాము, ట్రైనింగ్ ఇస్తాము.
అచ్చా అచ్చా.
ఇచ్చేటప్పుడు ఏ విధంగా వాడుకోవాలి, మెయింటెనెన్స్ ఏ విధంగా ఉంటుందని తీసుకున్న కస్టమర్ దాన్ని జాగ్రత్తగా మనది అనుకొని మంచిగా వాడుకుంటే ఈజీగా ఒక 10-15 సంవత్సరాలు ఈజీగా ఉంటుందండి. ఒక్క వెల్డింగ్ కూడా అవసరం లేదు, అంత మంచిగా ఉంటుంది.
అచ్చా, అంత మంచి క్వాలిటీ ఇస్తున్నాడు.
మీరు చూసారు కదా, ఏదైనా వెల్డింగ్ చుక్కు టాక కూడా లేదు అసలు.
అవునవును అవును. ఓకే, ఇప్పుడు ఇంకోటి ట్రాక్టర్కి కనెక్ట్ చేసి నడిపిస్తారు పంపు హెచ్డిపి పంపుతో నడుస్తుంది కదా మామూలుగా, ఎంత హెచ్పి తోటి ఇస్తున్నారు మీరు దీనికి?
అవునండి. హెచ్డిపి పంప్ వచ్చేసి డిపెండ్స్ ఉంటుందండి. వాళ్ళకి కావాల్సిన క్వాలిటీ, తక్కువ ధరలో అయిపోవాలనుకుంటే తక్కువ ధర, మంచిగా క్వాలిటీ, హెవీ క్వాలిటీ కావాలంటే హెవీ క్వాలిటీ. ఇప్పుడు మన దగ్గర 5 HP నుండి 12 HP వరకు రకరకాల పంపులు ఉన్నాయి.
వాళ్ళకి నచ్చిన హెచ్పిని బట్టి ఇస్తారా మనం?
అవును, కస్టమర్కి ప్రతి ఒక్కటి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మనం సెలెక్ట్ ఇస్తాము. Option 1, option 2, option 3, option 4 ఇలా. సో అందులో రకరకాల మోడల్స్ ఉంటాయి.
లేదుగా.
వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళ బడ్జెట్ తగ్గట్టు వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు.
అచ్చా,
సాధ్యమైనంత వరకు మన ప్రైస్ కూడా తక్కువనే ఉంటుంది, మంచి క్వాలిటీది.
మంచి క్వాలిటీ ఇస్తారా?
అవునండి.
ఈ రైతేమో 2 in 3 in 1 model తీసుకోరు.
అవును
కొంతమంది రైతులు మాకు భూమి వద్దు, ఓన్లీ వైపరు ఈజీగా కావాలంటారు. అట్లాంటి మోడల్స్ ఉంటాయి మీ దగ్గర?
అవును, అన్ని రకాల మోడల్ ఉంటాయండి. Regular model auto rolling, 2 in 1 auto rolling plus back side PTO operated wiper, 3 in 1 auto rolling, PTO operated wiper and boom, and double roll, single roll.
Okay. Boom
Mini ట్రాక్టర్కి double roll, single roll. And మన దగ్గర మిస్ట్ బ్లోవర్స్ ఉంది, సైక్లోన్ ఉంది, ఆర్చర్డ్ కూడా ఉంది.
mister square ఆర్చర్
మనం కొత్త కొత్త క్రియేట్ కూడా చేస్తున్నాం తక్కువ ధరలో.
చేసి ఇస్తారు.
ఈ మధ్య దానిమ్మ తోట రైతుకి తక్కువ ధరలో కావాలనుకుంటాడు ఒక Sprayer, అది కూడా మనం మన బ్రెయిన్ యూజ్ చేసి ఆలోచించి తయారు చేసి ఇచ్చాం, కర్ణాటకకి ఇచ్చినాం.
అట్లా కూడా ఇస్తారు అన్నట్టు. ఓకే, ఇప్పుడు ఈ పంపులు కావాల్సిన రైతులకు రెండు తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికైనా పంపించే అవకాశం ఉందా మీరు?
రెండు తెలుగు రాష్ట్రాల్లో కర్ణాటక కూడా మనం మధ్య డెలివరీ ఇస్తున్నామండి.
రెండు తెలుగు రాష్ట్రాలకి ఖరీఫ్ వరకు ఫ్రీ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది.
ఫ్రీ ఖరీఫ్ సీజన్కి మాత్రం, ఖరీఫ్ సీజన్ ఆఫర్ అన్నట్టు ఎక్కడికైనా పంపిస్తారు.
అవునండి, అవునండి, ఎక్కడికైనా ఫ్రీ డెలివరీ ఆప్షన్ ఉంది.
ఓకే.
మన స్పెసిఫికేషన్ వచ్చేసి నార్మల్గా హై క్వాలిటీ అని చెప్పకుండా మనం డైరెక్ట్ సింపుల్గా ఇది వచ్చేసి ఐఎస్ఎఫ్ మార్క్ ఉన్న స్టీల్ వాడతాం. ఈ స్టీల్ వచ్చేసి వర్జిన్ స్టీల్ అంటారండి. ఇనుముకున్న ప్రత్యేకత, ఇనుముకున్న లోపం ఏంటంటే ఎన్నిసార్లు కరగపోసి పోసినా కానీ ఇంకో కొత్త ఇనుము అవుతుంది, కాకపోతే అందులో ఉన్న పవర్ అనేది తగ్గుతుంది. సో ఇది వచ్చేసి మొట్టమొదటి స్టీల్, మళ్ళీ దీన్ని కరగపోసిన ఈ స్టీల్ కాదు. అండ్ ఐఎస్ఎఫ్ మార్క్ కూడా ఉంటుంది పక్కా. అండ్ ఇంకోటి ఏంటంటే 40 రకాల రకరకాల టెస్టులు అయిపోయిన తర్వాత ఈ ఇనుము అనేది మన మార్కెట్లోకి వస్తుందండి.
అచ్చా.
ఇది వచ్చేసి ఐఎస్ఎఫ్ మార్క్ ఉన్న స్టీలు. అండ్ మన దగ్గర ప్రతి ఒక్క భాగాలు ఎక్కడ వైపర్ కానీ బూమ్ కానీ ఎక్కడ ఉన్న ఏ కదిలే భాగాలు ఎక్కడ ఉన్నా సరే కానీ బుష్షులు, వెల్డింగ్లు, టాకాలు లేకుండా ప్రతి ఒక్క దగ్గర మనం బేరింగ్లు అమర్చించబడడం జరిగింది. ఈవెన్ పీటీఓ దగ్గర కూడా మనం 2 బేరింగ్లు ఇచ్చినాము. నార్మల్గా హబ్ పెట్టి సింగిల్ బేరింగ్తోనే కవర్ చేస్తారు. మన ఒక్కోసారి టైం బాగాలేనప్పుడు ఒకవేళ ఇరిగిపోయినా కానీ రైతు ఎవరి సహకారం లేకుండా రైతే దాన్ని ఫిట్ చేసుకోగలుగుతాడు.
రైతే ఫిట్ చేసుకో.
జస్ట్ మనం టూల్ కిట్ కూడా ఇస్తాం కాబట్టి దాంతో ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు.
ఎట్లా కొన్న వాళ్ళకు ఫ్రీ టూల్ కిట్ కూడా ఇస్తారేమో థింగ్స్.
దీనికి వచ్చే కొన్న వాళ్ళకి ఫ్రీ టూల్ కిట్ కూడా ఆప్షన్ ఉందండి.
ఓకే. మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు ఈ వీడియోలో మరి రైతు భాస్కర్ గారు అదేవిధంగా నవీన్ గారు ఈ యొక్క Tractor మౌంటెడ్ స్ప్రే యొక్క వివరాలు తెలియజేశారు. ఎవరికైనా సరే ఈ boom model 3in1 model కాకుండా ఇంకా ఏ మోడల్ కావాలన్నా సరే మీ దగ్గర అందుబాటులో ఉంటాయి. ఒకవేళ మీకు అడ్జస్టబుల్ మోడల్స్ కావాలంటే కూడా మేము తయారు చేసి ఇస్తామని చెప్తున్నారు నవీన్ గారు. మరి ఈరోజు ఈ వీడియోలో ఈ Tractor మౌంటెడ్ స్ప్రేల గురించి రైతు యొక్క అనుభవాలు అదేవిధంగా నవీన్ గారి సమాచారంలో మీకు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.